అందరికీ నమస్కారం అండి నేను ఒక చిన్న కథ చదివి వినిపిస్తానండి ఈ కథ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయను షేర్ చేయను సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి శ్రావణ మాసంలో ఇంటికి వచ్చిన స్త్రీలకి పొరపాటున ఇది ఇస్తే గనక దరిద్రం పడుతుంది మీ చేతిలో పైసా కూడా మిగలదు అవేంటో ఇప్పుడు తెలుసుకుందాము శ్రావణ మాసం అంటే భక్తుల హడావిడి మామూలుగా ఉండదు శ్రావణ మాసంలో ప్రతిరోజు కూడా ఎంతో విశిష్టమైన రోజు అనే చెప్పాలి శ్రావణంలో వ్రతం లేని రోజు లేదు ప్రతి వారం పవిత్రమైనది ప్రతి తిథి విశేషమైనది ఈ నెలలో అనుక్షణం భగవంతుడి చింతన తప్ప మరొకటి ఉండదు వరలక్ష్మి వ్రతం మంగళ గౌరీ వ్రతం శ్రావణవాసౌరి వ్రతం శివ వ్రతం జీవంతర దేవి వ్రతం నరసింహ వ్రతం ఆంజనేయ వ్రతం ఇలా వివిధ తిథి వారాల్లో నిలబడున నిత్యం ఏదో ఒక వ్రతం ఉంటుంది ఈ వ్రతాల ఉద్దేశం పరమార్థిక చింతన దేవుడిపై భక్తి విశ్వాసాలు ఏర్పడే ఉద్దేశంతో ఇలా వ్రతాలు ఏర్పాటు చేశారు అలాగే స్పంద పురాణంలో శ్రావణమాస విశిష్టతలను వివిధ రకాల గురించి వివరించిన ఆ పరమేశ్వరుడు ఈ శ్రావణ మాసం గురించి ఈ విషయాలన్నీ సత్యాలు అని పేర్కొన్నారు అందుకే శ్రావణ మాసం కన్నా గొప్ప నెల లేదంటారు ఆ పరమశివుడు శ్రావణ మాసం కోరికలు తీరుస్తూనే మోక్షాన్ని కూడా ప్రసాదిస్తుంది భోగ మోక్షాకాళిగా పేరు ఉన్న ఈ నెలలో నిచ్చలమైన మనసుతో దైవాన్ని ఆరాధిస్తే మీ జీవితం పావనమవుతుంది మీకున్న కష్టాలన్నీ పోతాయి అయితే ఈ శ్రావణ మాసంలో ఆడవాళ్ళు ఇంటికి వస్తే ఏదో ఒకటి ఇచ్చి పంపించడం ఆనవాయితీగా వస్తుంది శ్రావణ మాసంలో ఆడవారి ఇంటికి వస్తే తాంబూలం కానీ రవిక వస్త్రం కానీ పూలు గాజులు కానీ ఇస్తారు ఏమీ లేకపోతే ఒక పం ఒక పండు ఇచ్చి కుంకుమ బొట్టు పెట్టి పంపిస్తారు కానీ శ్రావణ మాసంలో ఇంటికి వచ్చిన వారికి పొరపాటున కూడా ఈ వస్తువులను ఇవ్వకూడదు అని శాస్త్రం చెబుతుంది అలా కాదని ఇంటికి వచ్చిన వారికి ఈ వస్తువులు ఇస్తే మాత్రం మీ ఇంటికి దరిద్రం పడుతుంది మీ ధనమంతా కరిగిపోతుంది అలాగే లక్ష్మీదేవి మీ ఇంటి నుండి వెళ్ళిపోతుంది చేతిలో ఒక రూపాయి కూడా మిగలదు అడుక్కునే స్థాయికి వెళ్ళిపోతారు కనుక ఎవరు కూడా శ్రావణ మాసంలో ఇంటికి వచ్చిన ఆడవారికి ఈ వస్తువులను అస్సలు ఇవ్వవద్దు అలా ఇచ్చి కోరి కష్టాలను తెచ్చుకోవద్దు మరి ఇంతకీ శ్రావణ మాసంలో ఇంటికి వచ్చిన వారికి ఏ వస్తువులను ఇవ్వకూడదు అనే విషయాలని ఇప్పుడు ఈ వివరంగా మనం తెలుసుకుందాం శ్రావణ మాసం అంటేనే శుభాల మాసం ఈ మాసంలో వచ్చే సోమవారాలు మంగళవారాలు బుధవారాలు గురువారాలు శుక్రవారాలు శనివారాలు అన్ని పవిత్రమైన వారాలు ఈ మాసం అంతా కూడా పవిత్రమైన మాసంగానే పరిగణిస్తారు స్త్రీల దోసిట్లో శనగల మూట కాళ్లకు పసుపు తలలో పూలు చేతులకు గాజులు ఇంటికి తోరణాలు కొత్త చీరలు పట్టు చీరలతో ప్రకృతి అంతా కూడా ఈ మాసంలో సౌభాగ్యమానంగా కనబడుతుంది అలాగే కొత్త కొత్త బంగారు నగలు గాజులను కూడా ధరిస్తారు ఎటు చూసినా కూడా పండగ వాతావరణమే కనబడుతుంది ఏ నోట విన్నా మంచి మాటలే వినబడతాయి ప్రతి ఇల్లు కలకలలాడిపోతూ ఉంటుంది శ్రావణ మాసం అనగానే ప్రతి ఇంట్లో లక్ష్మీదేవి తిరుగుతున్నట్లు అనిపిస్తుంది ఈ నెల రోజులు ఉదయం సాయంత్రం ప్రతి ఇల్లు అందమైన ముగ్గులతో పచ్చని మామిడి తోరణలతో భగవాన్ నామస్మరణలతో అమ్మవారి పూజలతో కలకలలాడిపోతూ ఉంటుంది మనకు ఉన్న పన్నెండు తెలుగు మాసంలో ఈ శ్రావణ మాసం ఐదవది ఈ మాసం ఎంతో పవిత్రత కలిగి ఉ పవిత్ర కలిగినటువంటిది ఈ నెలలో పౌర్ణమి నాడు చంద్రుడు శ్రావణ నక్షత్రంలో సంచరించడం వలన ఈ మాసానికి శ్రావణ మాసం అని పేరు వచ్చింది శ్రీ మహావిష్ణువు భార్య అయిన లక్ష్మీదేవికి ఈ మాసం అంటే చాలా ఇష్టం శ్రీ మహావిష్ణువు జన్మ నక్షత్రం శ్రావణ నక్షత్రం కావడం అటువంటి పేరుతో శ్రావణ మాసం శ్రీ మహావిష్ణువు పూజకు ఎంతో పవిత్రమైనది ఈ మాసంలో అనేక పూజలు చేస్తారు ఎన్నో శుభకార్యాలు పెళ్ళిళ్ళు వ్యాపారాలు మంచి పనులు అన్నీ కూడా ఈ నెలలో చేయడం వలన శుభం ఫలితాలను ఇస్తాయని పండితులు చెబుతున్నారు అలాగే ఈ నెలలో అనేక వ్రతాలను కూడా చేస్తారు ఈ శ్రావణ మాసం అంటే శివుడికి చాలా ఇష్టం కనుక లక్ష్మీదేవితో పాటు శివుణ్ణి కూడా తప్పకుండా పూజించాలి అలాగే ఈ శ్రావణ మాసానికి అత్యధిక విశేషాలు ఎన్నో ఉన్నాయి శ్రావణ మాసంలో నోములు వ్రతాలు విడివిడిగా జరుపుకుంటారు వాయినాలు మొలకెత్తిన శనగలను ఇచ్చిపుచ్చుకుంటారు నోములు వ్రతాలు జరుపుకునే మహిళలు పట్టు చీరలతో నగలతోనూ కలకలలాడిపోతూ కనిపిస్తూ ఉంటారు అందుకే ఈ శ్రావణ మాసాన్ని నగల మాసం శనగల మాసం అని కూడా అంటారు ఆధ్యాత్మిక విశేషాలను పక్కనే పెడితే శ్రావణ మాసంలో వాతావరణంలో కూడా మార్పులు వస్తాయి వర్షాలు కూడా ఈ మాసంలో ప్రకృతిని అందాన్ని పెంచుతాయి అందుకే శ్రావణ మాసంలో మగవారు అంతా పొలం పనిలో తీరిక లేకుండా ఉంటారు ఈ సమలయం ఈ సమయంలో ఆడవారికి తమకు విశిష్టమైన నోముల పూజలు చేసుకునేందుకు కావలసిన శుభ అవకాశం దొరుకుతుంది పురుష ప్రధానంగా సాగే హైదవ క్రతులతో ఆడవారు పూజలు చేసుకునే అవకాశం ఈ శ్రావణ మాసంలోనే ఎక్కువగా ఉంటుంది ఈ శ్రావణ మాసంలో ముత్తైదులకు తాంబూలం ఇవ్వాలంటే ఆ తాంబూలంలో ఏ ఏ వస్తువులు ఉండాలి అసలు తాంబూలం ఎలా ఇవ్వాలి శ్రావణ మాసంలో వచ్చే మంగళ గౌరీ వ్రతం లేదా వరలక్ష్మి వ్రతంలో వాయినాలు లేదా తాంబూలాలు పుచ్చుకోవడానికి వచ్చే ముత్తైదులతో ఇల్లంతా కలకలలాడుతూ ఎంతో సంతోషంతో పండగ వాతావరణం తలపిస్తూ ఉంటుంది వాయనంలో తప్పనిసరిగా కొన్ని వస్తువులు ఉండాలి ఆ తాంబూలంలో తప్పనిసరిగా మూడు తమలపాకులు ఉండేలాగా చూసుకోవాలి అలాగే ఒక ఒక్క రెండు అరటి పండ్లు మరియు పసుపు నీటితో రాత్రంతా నానబెట్టిన కొన్ని శనగలు నాలుగు గాజులు పసుపు కుంకుమ పువ్వులు తప్పనిసరిగా ఉండేలాగా చూసుకోవాలి నాలుగు మీద చిన్న చిన్న బుడిపెళ్ళు అసఖ్య అసభ్యకంగా ఉంటాయి వాటిని సంబంధించిన గుణాన్ని తగ్గించకుండా చేసేదే ఈ తాంబూలం కేవలం తమలపాకులు తినడం అలాగే ఒక్కను కానీ సున్నం కానీ తింటే అది మంచిది కానీ ఈ మూడు కలిపిన మిశ్రమాన్ని తింటే మాత్రం చాలా మంచిది తాంబూలంలో పదమూడు ర రకాలైన ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి గృహిణి ఆరోగ్యంగా ఉంటే ఇల్లంతా కూడా ఆరోగ్యంగా ఉంటుంది ఆ గృహిణి ఆరోగ్యం కోసం తాంబూలంలో ఆగు ఒక్క సున్నం వేసి ఇవ్వాలి అలాగే గృహిణి వెనక ఉండే పిల్లల కోసం రెండు పండ్లు గృహిణి నిత్యం సుఖంగా ఉండడం కోసం పసుపు కుంకుమ గాజులు పువ్వులు ఇలా ముత్తైదుకు సంబంధించిన ద్రవ్యాలన్నింటికి కూడా మీరు ఇచ్చే వాయనంలో ఉండాలి శ్రావణ మాసంలో వీటితో పాటు శనగలను కూడా పెట్టి తాంబూలం ఇవ్వడం అనేది సరైన విధానం ముత్తైదువుకు బొట్టు పెడుతూ తాంబూలాన్ని అందచేయాలి ఆ తాంబూలంలో పచ్చకర్పూరం జాజికాయ జాపత్రి కూడా వేసినట్లయితే రక్తం యొక్క వేగం రక్తం యొక్క స్థానం అదుపులో ఉంటుంది ఇంకా స్తోమత కలిగిన వారు శ్రావణ మాసంలో ఈ ముత్తైదువులకు తాంబూలంలో రవిక వస్త్రాన్ని కూడా పెట్టి ఇవ్వవచ్చు లేదా చీరను కూడా ఇచ్చుకోవచ్చు ఇలా వాయనం ఇచ్చేటప్పుడు కొన్ని నియమాలు కూడా తప్పక పాటించాలి తాంబూలం ఇచ్చేటప్పుడు తాంబూలం ఇచ్చేటటువంటి వారు తాం తమలపాకు తొడిమలు తమ వైపు ఉండేలాగా చూసుకుని తాంబూలం సమర్పించాలి తమలపాకు కొనలు తాంబూలం పుచ్చుకునే వారి వైపు ఉండాలి తాంబూలలో పెట్టే అరటి పండుగ కూడా ఈ నియమం వర్తిస్తుంది ఇలా పద్ధతిగా శ్రావణ మాసంలో వాయనం సమర్పిస్తే వాయనం ఇచ్చిన ఫలితం దక్కుతుంది తాంబూలంలో ఉండే తమలపాకు సూర్యగ్రహణానికి ఒక్కలు కూడా గ్రహణాన్ని కుజగ్రహణానికి అలాగే పసుపు శనగలు గురుగ్రహణానికి సంబంధించినవి కాబట్టి ఈ వస్తువులను ఇతరులకు దానంగా ఇస్తే కర్మ సిద్ధాంతాన్ని అనుసరించి వచ్చే దుష్పర్ల నుండి తప్పించుకోవడానికి అవకాశం ఉంటుంది ఈ వస్తువులను తాంబులను దానంగా ఇవ్వడం వలన స్త్రీలకు సౌభాగ్యం ఐదవతనం మెండుగా లభిస్తాయని శాస్త్రాలు చెబుతున్నాయి అయితే కొంతమంది ఈ మధ్యకాలంలో స్టీల్ ప్లేట్లలో వాయినం ఇస్తూ ఉన్నారు లేదా ఫైబర్ ప్లేట్లలో కూడా ఇస్తున్నారు కానీ ఇలా వాయినం ఇవ్వడం చాలా దోషం దానం స్వీకరించే వారికి కూడా దరిద్రం పట్టుకుంటునే అవకాశం ఉంటుంది ఎంతో పవిత్రమైన ఈ శ్రావణ మాసంలో పుత్తైదులను ఇంటికి పిలిచి స్టీల్ వస్తువులు ఇవ్వడం చాలా దోషం కనుక ప్రతి ఒక్కరు కూడా తాంబూలం ఇచ్చే విషయంలో ఈ నియమాన్ని తప్పక పాటించండి అలాగే ఇంటికి వచ్చిన ఆడవారికి తాంబూలంలో రవిక వస్త్రం పూలు పండ్లు గాజులు శనగలు ఇస్తే మీకు చాలా మంచిది ఇవి ఏమీ లేకపోతే ఇంటికి వచ్చిన ముత్తైదులు లక్ష్మీదేవిగా భావించి మంచినీళ్ళు ఇచ్చినా సరిపోతుంది అయితే కొంతమంది తెలియక ఏ వస్తువులు పడితే ఆ వస్తువులు ఇచ్చేస్తూ ఉంటారు దానివలన లేనిపోని కష్టాలు మీకు ఎదురవుతాయి ముఖ్యంగా ఇంటికి వచ్చిన ఆడవారికి ఎట్టి పరిస్థితులను కూడా కొబ్బరి నూనె ఇవ్వకూడదు కాదని ఇస్తే మాత్రం మీరు దరిద్రం చుట్టుకుంటుంది అలాగే లక్ష్మీదేవి అనుగ్రహం కూడా తగ్గిపోతుంది అంటే కొంతమంది ఆడవారు వేరే వారి ఇంటికి వెళ్ళినప్పుడు తలకు రాసుకోవడానికి లేదా కాళ్ళకు చేతులకు రాసుకోవడానికి నూనె తీసుకుంటూ ఉంటారు కానీ శ్రావణ మాసంలో అలా ఇంటికి వచ్చిన ఆడవారికి కొబ్బరి నూనెను ఇస్తే లక్ష్మీదేవి ఇంట్లో నుంచి వెళ్ళిపోతుంది అలాగే మీకు దరిద్రం పడుతుంది చేతిలో ఒక రూపాయి కూడా మిగలదు కనుక ఈ శ్రావణ మాసంలో ఎవరు ఇంటికి వచ్చినా కూడా ఆడవారికి కొబ్బరిను నేను అస్సలు ఇవ్వవద్దు అలాగే కొంతమంది ఇరుగు పొరుగు ఆడవారు తెలిసి తెలియక ఉప్పును చింతపండును పసుపును వంటను నేను అప్పుగా అడుగుతూ ఉంటారు చాలామంది ఏం ఏముందిలే అడిగారు కదా అని ఇచ్చేస్తూ ఉంటారు కానీ ఈ శ్రావణ మాసంలో మాత్రం వీటిని అప్పుగా అస్సలు ఇవ్వకూడదు ఎందుకంటే వీటిని అరువుగా ఇస్తే మాత్రం మన ఇంట్లోకి లక్ష్మీదేవి దారి లక్ష్మీదేవి వారి ఇంట్లోకి వెళ్ళిపోతుంది కనుక ఈ శ్రావణ మాసంలో పొ వారికి స్నేహితులకు బంధువులకు మన ఇంటికి వచ్చిన వారికి ఈ వస్తువులను అస్సలు ఇవ్వకూడదు అలాగే శ్రావణ మాసంలో ఇంటికి వచ్చిన ఆడవారికి ఎట్టి పరిస్థితులను పాలు పెరుగును కూడా ఇవ్వకూడదు అంటే కొంతమంది ఆడవారు తాంబూలను తీసుకోవడానికి వచ్చినప్పుడు మజ్జిగను కానీ పాలను కానీ తాగడానికి ఇస్తూ ఉంటారు కానీ అలా కూడా పెరుగును మజ్జిగను పాలను ఇవ్వకూడదు అంతేకాదు పెరుగును పాలను పొరిగింటి వారికి అప్పుగా కూడా ఇవ్వకూడదు ఇంటికి వచ్చిన వారికి కూడా ఇవ్వకూడదు కాదని ఇస్తే మాత్రం మీరు కష్టాల పాలవుతారు ఒకరి దగ్గర చెయ్యి చాచి అడుక్కోవలసిన స్టేజీకి వెళ్ళిపోతారు అలాగే ఈ శ్రావణ మాసంలో మంగళవారం శుక్రవారం డబ్బును వేరే వారికి అప్పుగా అస్సలు ఇవ్వకూడదు ఆ రోజుకు ఆగి ఆ తర్వాత రోజులో ఇవ్వాలి అలాగే చాలామంది ఆడవారు తమ బంగారాన్ని స్నేహితులకు కానీ అక్క చెల్లెలకు కానీ ఒక రోజు పెట్టుకోవడానికి ఇస్తూ ఉంటారు ఈ శ్రావణ మాసంలో అలా మీ బంగారాన్ని వేరే వారికి అస్సలు ఇవ్వకూడదు కాదని ఇస్తే మాత్రం ఆ బంగారు కొంతకాలం తర్వాత మీ దగ్గర నిలవదు మీ బంగారాన్ని తాకట్టు పెట్టవలసిన పరిస్థితి వస్తుంది లేదా ఆ బంగారాన్ని అమ్ముకోవలసిన పరిస్థితి ఎదురవుతుంది కనుక ఈ శ్రావణ మాసంలో మీ బంగారాన్ని వేరే స్త్రీలకు అస్సలు ఇవ్వవద్దు అలా ఇచ్చి ఏరి కోరి కష్టాలను తెచ్చుకోవద్దు ఈ శ్రావణ మాసంలో మేము చెప్పిన వస్తువులను ఇంటికి వచ్చిన వారికి కానీ పొరుగింటి వారికి కానీ స్నేహితులకు కానీ ఇవ్వకుండా ఉంటేనే లక్ష్మీదేవి మీ ఇంట్లో నిలుస్తుంది కనుక అందరూ కూడా ఈ శ్రావణ మాసంలో మేము చెప్పిన విధంగా కనుక జాగ్రత్త పాటిస్తే మీకు అంత శుభమే జరుగుతుంది ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి షేర్ చేయండి సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి థ్యాంక్ యూ